అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ సామాజిక సత్యం. ప్రిన్సిపాల్ గారు ఇంట్లోనే ఉన్నారా సార్? ఉన్నానయ్యా. ఏంటి విశేషం? పొద్దుటే ఫోన్ చేశావు, ఏమైనా పనుందా? మీ హెల్ప్ కావాలి సార్. ఒక అరగంటలో వస్తాను, ఉంటారు కదా సార్? 9:30 లోపు రా. సెల్ ఆఫ్ చేస్తుంటే ఎవరు అడిగింది ఇల్లాలు. మన యాజ్ఞవల్క శర్మ నా సాయం కావాలంట, ఇప్పుడు వస్తున్నాడు. డబ్బు అవసరమేమో, అడిగితే వెంటనే ఇచ్చేయకండి. అతగాడికి ఇచ్చింది తిరిగి తీసుకోకూడదు. నవ్వాను. దానంగానో దక్షిణగానో ఇస్తే తీసుకోకూడదు కానీ అప్పుగానో చేబదులుగానో ఇస్తే తీసుకోవచ్చు. అయినా శర్మకి అలాంటి అవసరం ఉంటుందనుకోను. పౌరోహిత్యంలో బాగా రాణించాడు, రెండు చేతులతో సంపాదిస్తున్నాడు. వాళ్ళ నాన్న పాపం అమాయకుడు. ఎంత పెద్ద శుభకార్యం జరిపించినా సరే ఇంత కావాలి అంత కావాలి అని నోరు తెరిచి అడిగేవాడు కాదు. చేతులు నలుపుకుంటూ మీ ఇష్టం అనేవాడు. ఎంత ఇచ్చినా సంబరపడి ఆశీర్వదించి వెళ్ళిపోయేవాడు. శర్మ అలా కాదు, మహా గడుసుపిండం. మనల్ని అడగడు కానీ అందరినీ అంత ఇవ్వాలి ఇంత ఇవ్వాలి అని ముందే అడిగేస్తాట అంది భార్య. అదే వృత్తి అయినప్పుడు తప్పదు కదే, అడగకపోతే వందో పాతికో చేతిలో పెడతారు. పాపం శర్మ చాలా తెలివైన వాడే, ఇంజనీర్ అవ్వాల్సిన వాడనుకో. మా కాలేజీలో శర్మ ఇంటర్మీడియట్ చదివే రోజుల్ని గుర్తు చేసుకుంటూ అన్నాను. అయ్యా ప్రిన్సిపాల్ గారు, వీడు నా ఏకైక మగ సంతానం. ఐదుగురు ఆడపిల్లల తర్వాత పుట్టాడు. నా బతికేమిటో నా సంపాదన ఏమిటో మీకు తెలియంది కాదు. ఊరోళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి బండి లాగించుకొస్తున్నాను. మా వాడని చెప్పడం కాదు కానండి, వీడికి సరస్వతి కటాక్షం దండిగా ఉంది. నానా తిప్పలు పడి అయినా సరే వీడిని బాగా చదివించి ఉద్యోగస్తుని చేయాలన్నదే నా సంకల్పం. ఇకపోతే ఎంసెట్ ర్యాంకులన్నీ మీ కాలేజీకే సొంతం. అంచేత ఎంతో ఆశతో మీ వద్దకు తీసుకొచ్చాను. మీరే వీడికో దారి చూపించి పుణ్యం కట్టుకోవాలి. 10th మార్కుల మెమో చూశాను. 92% వచ్చాయి. లెక్కల్లో 98% సాధించాడు. కుర్రాడు చురుగ్గా బుద్ధిగా ఉన్నాడు. ప్రోత్సహిస్తే ర్యాంకు కొట్టుకురావచ్చు. ఇలాంటి గెలుపు గుర్రాలే మాకు కావాలి. వాళ్ళని వాళ్ళ ర్యాంకుల్ని ఎరవేసి వేలాది మందిని ఆకర్షిస్తాం. ఇంకేం ఆలోచించొద్దు, మా కాలేజీలో చేర్చేయండి. బంగారు భవిష్యత్తు గ్యారంటీ, వ్యాపార ధోరణిలో చెప్పాను. బయట ఫీజు వివరాలు చెప్పారు. నేను అంత ఇచ్చుకోలేను, మీరే దయ చూపాలి, చేతులు జోడించాడు. మీ వాడు మెరిట్ గనక నా అధికారాన్ని ఉపయోగించి కొంత తగ్గిస్తానులేండి, పైగా మీరు కావాల్సిన వారు అన్నారు. ఎంత తగ్గిస్తారన్నట్టు చూశాడు. 25% తగ్గిస్తాను. అమ్మో తట్టుకోలేనండి, వీడిపైన ఐదుగురున్నారు, అంతా పెళ్ళికి ఎదిగారు, ఒక్కొక్కరిని ఒడ్డెక్కించాలి. ఫీజు ఇంకా తగ్గించలేను కానీ 2-3 వాయిదాల్లో కట్టే వెసులుబాటు కల్పిస్తాను.
అంతకు మించి ఏమీ చెయ్యలేను. ఇక వెళ్ళొచ్చు అన్నట్టు చూశాను. స్కాలర్షిప్ వస్తుందా అండి? మెల్లగా అడిగాడు రామనాథ శర్మ. ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకి ఏ స్కాలర్షిప్పు లేదు. రాదు అన్నాను. మా పేదరికం చూసైనా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అన్నాడు. ఊహూ, కులమే ప్రాతిపదిక. నీలాంటి అగ్రకులస్తులకి మెరిట్ స్కాలర్షిప్పు ఉంది. ఏడాదికి 250 ఇస్తారు. అందుకు కావలసిన సర్టిఫికెట్లన్నీ తేవడానికి అంతకంటే ఎక్కువే ఖర్చవుతుంది మరి. నీళ్లు నమిలాడు రామనాథ శర్మ. నాకేమిటో అనిపించింది. బ్రాహ్మణ కుర్రాన్ని బాధ పెడుతున్నానని బాధేసింది. వాళ్ళకి చేసిన ఉపకారం ఊరికే పోదనుకుని మరికొంత రాయితీ ఇచ్చి ఇంటర్లో చేర్చుకున్నాను. క్వార్టర్లీ పరీక్షల నాటికే శర్మ టాప్ 10లో ఒకడయ్యాడు. అది మిగతా విద్యార్థుల్ని అధిగమించేంత వరంగా మారింది. అటు ఎంసెట్లోనూ ఇటు ఇంటర్మీడియట్లోనూ టాప్ ర్యాంకు ఖాయమనుకున్నాను. లెక్చరర్లు అదే అభిప్రాయం వ్యక్తపరిచారు. అతడు 24 క్యారెట్ల బంగారం. తగిన పాలల్లో రాగి కలిపితే మన కార్పొరేట్ సంస్థలకే గర్వించే ఆభరణం అవుతాడు అన్నాను. చిత్రంగా ఆ తర్వాత అతడిలో పట్టుదల, పరిశ్రమ తగ్గుముఖం పట్టాయి. కాలేజీకి ఎక్కువగానే బంకు కొడుతున్నాడు. చెడు స్నేహాల ప్రభావమే కారణం అనుకున్నాను. టీనేజ్ యువతకి ఇంటర్మీడియట్ the worst దశ. కొత్తగా రెక్కలొచ్చే సమయం. తేలికగా దుష్ట స్నేహాలకి, దురలవాట్లకి లోబడతారు. ఆ దశలో వాటి నుండి తమను తాము రక్షించుకొని నిలబడితే చాలు, వారి కెరీరు, జీవితము చుక్కల్ని చూడడం ఖాయం. శర్మను పిలిచి కయ్యమని పడ్డాను. హఠాత్తుగా నీకేమైంది శర్మ? కాలేజీ ఎగ్గొట్టి సినిమాలకి షికార్లకి తిరుగుతున్నావా? నీ మీద నీ కుటుంబ బరువు బాధ్యతలు ఉన్నాయి. ఎంత కష్టపడి మీ నాన్న నిన్ను చదివిస్తున్నాడో ఒకసారి గుర్తు చేసుకో. పెద్ద కులంలో పుట్టావు గనక చదువు ఊరికే నడిచొచ్చేస్తుందనుకుంటే నువ్వు చాలా పొరపాటు చేస్తున్నట్టే. కులానికి చదువుకి ఏం సంబంధం లేదు. విద్యని ఓ తపస్సుగా భావించి సాధన చేస్తే ఏకలవ్యుడైనా మహావిలుకాడు అవుతాడు. నా మాట గాయపరిచినట్టున్నాయి. శర్మ కళ్ళ నుంచి కన్నీరు బొటబొటా కారింది. Sorry sir, very sorry. నువ్వేదో పొడి చేస్తావని భారీగా ఫీ కన్సెషన్ ఇచ్చాను. నా నమ్మకాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత నీ మీద ఉందని మర్చిపోకు అని కొంచెం కఠినంగానే చెప్పాను. పిమ్మట 4-3 వారాల దాకా అతడి మార్కుల ర్యాంకు పెరుగుతూనే వచ్చాయి. అటు తర్వాత మళ్ళీ దిగజారడం మొదలైంది. మరి సహించలేక రామనాథ శర్మను పిలిపించాను. మీ వాడికి ఏం మాయరోగం వచ్చింది? చక్కగా చదివేవాడు చవటలా మారాడేంటి? తను దృష్టి పెట్టి చదివితే తారాపథంలోకి దూసుకెళ్ళగలిగే శక్తి ఉంది. కానీ నేల మీద బూడిద పురుగుల్లా పొర్లుతున్నాడు. అసలు వాడికి ఏమైంది?
క్షమించాలి, మీరు సగానికి సగం ఫీజు తగ్గించినా అది చెల్లించడానికే నా రెక్కల బలం చాలట్లేదండి. ఈ మధ్య ఏదో తిప్పలబడి మా పెద్ద అమ్మాయి పెళ్లి చేశాను. దాంతో మా కష్టాలు రెట్టింపయ్యాయి. అంచేత ఏవో నాలుగు రాళ్లకు ఆశపడి మా అబ్బాయిని నాతో పాటు కథా కార్యాలకు తీసుకెళ్తున్నాను. దానివల్లే రోజు కాలేజీకి రాలేకపోతున్నాడు. అదీ కాక ఫీజు బకాయి చెల్లించమని మీ వాళ్ళు మా వాడి మీద కసుబుసుమంటున్నారంట. ఫీజు చెల్లించకుండా కాలేజీకి వెళ్ళలేనని బాధపడుతున్నాడు. బకాయి ఎగ్గొట్టే రకాన్ని కాదండి. మీరు కొంచెం గడువిస్తే పూర్తిగా చెల్లించేస్తాను వినయంగా విన్నవించాడు. నిర్ఘాంతపోయాను. ఫీజు గురించి మా వాళ్ళు ఎక్కువగానే ఒత్తిడి చేస్తుంటారు. ఏమీ అనలేని పరిస్థితి నాది. కార్పొరేట్ కళాశాలలో ప్రిన్సిపాల్ కూడా ఇలాంటి విషయాల్లో ఆసక్తుడే. చూసి చూడనట్టు పొమ్మని మా వాళ్ళకి చెప్తానులే. ముందు వాడిని కాలేజీకి డుమ్మా కొట్టొద్దని చెప్పు. మనసు పెట్టి చదవమని చెప్పు. ఇంటర్లో మంచి ర్యాంకు కొట్టాడా ఇంజనీర్ అయి మీ అందరినీ ఉద్ధరించేస్తాడు. ఆ చదువు మరింత ఖరీదైనది కదండి. ముట్టికెగరలేని వాణ్ణి అంత బరువు మోయగలనో లేదో గొనుక్కుంటూ వెళ్ళిపోయాడు. ఆ క్షణంలోనే శర్మది గాన్ కేసు అని నిశ్చయించుకున్నాను. అతడి మీద మరింత శ్రద్ధ పెట్టలేదు. ర్యాంకర్లను తయారు చేయడం మీదే నా దృష్టి కేంద్రీకరించాను. పరీక్షల ముందు వచ్చి కలిశాడు రామనాథ శర్మ. మనిషి దీనంగా ఉన్నాడు. మళ్ళీ క్షమించాలి, మాట నిలుపుకోలేకపోయాను. ఫీజు బకాయి చెల్లిస్తే గానీ హాల్ టికెట్ ఇవ్వనన్నారంట. మా వాడి ఇంటికొచ్చి ఇక చదవనంటూ ఒకటే ఏడుపు. ఇది ఒకందుకు మంచిదే లేండి, వాడిని మా వృత్తిలోకి దించేస్తాను. అది కాదు శర్మ గారు, నా మాట వినిపించుకోకుండా రెండు చేతులు జోడించి నమస్కరించి వెళ్ళిపోయాడు. తర్వాత యాజ్ఞవల్క్య శర్మ అప్పుడప్పుడు శుభకార్యాల్లో కనిపించేవాడు. లెక్చరర్ల ఇళ్ళకి, మిత్రుల ఇళ్ళకి కూడా వెళ్తూ పూజలు అవి చేయిస్తూ నెట్వర్క్ పెంచుకున్నాడు. అన్ని రకాల పూజలు, వ్రతాలు, చిన్న చిన్న శుభకార్యాలు శ్రద్ధగా జరిపిస్తూ ఎదిగాడు. మా ఇంటికి వస్తున్నాడు. ఏమైతేనేం పౌరోహిత్యంలో బాగా రాణిస్తున్నందుకు సంతోషించాను. కాలింగ్ బెల్ మోగటంతో ఈహానికి వచ్చి పడ్డాను. రావోయ్ శర్మ, ఎలా ఉంది నీ పని? మీ దయ వల్ల బాగానే ఉంది సార్, లోపలికొస్తూ అన్నాడు యాజ్ఞవల్క్య శర్మ. 3 పువ్వులు 6 కాయల్లా ఉందని చెప్పు. ఇద్దరు అక్కల పెళ్ళిళ్ళు చేశావు, రేపు మాపు ప్లాట్ కొంటావు, పెళ్లి మాత్రం చేసుకోవు, మూట కరిగిపోతుందని మా ఆవిడ కల్పించుకొని అంది. అతడు ఇబ్బంది పడుతుంటే అన్నాను, చేసుకుంటాడు లేవే, కాలు చేయి కూడదీసుకొని. అయినా ఇవాళ రేపు అమ్మాయిలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లనే కోరుకుంటున్నారు. ఎంత సంపాదిస్తున్నా పంచగట్టుకుని పిలక పెట్టుకుని పంతుల వంక ఎవరూ కన్నెత్తి చూడటం లేదు తెలుసా అన్నాను. శర్మ ముఖం తెల్లగా పాలిపోవడం చూసి గతుక్కుమన్నాను. నీ సంగతి వేర్లే శర్మ, నువ్వు ఈ కాలంలో తప్పబుట్టావు. ఈ రోజుల్లో నీలాగా కుటుంబం కోసం పాటుపడే వాళ్ళను వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అంతా రెక్కలు రాగానే ఎగిరిపోయే వలస పక్షులే. నీకు చక్కటి పెళ్లి సంబంధం వస్తుందిలేవోయ్.
అది సరే గాని మా మనవడికి 6వ నెల వస్తుంది. అన్నప్రాసన చేయించాలి. మంచి ముహూర్తం చూడు అంది మా ఆవిడ. నక్షత్ర వివరాలు కనుక్కొని పంచాంగం తిరిగేసి 2 ముహూర్తాలు పెట్టాడు. చెప్పు శర్మ, ఏదో సాయం కావాలన్నావేంటి? అసలు విషయంలోకి వస్తూ అడిగాను. అమెరికాలోని న్యూజెర్సీ రాష్ట్రంలోని సాయిబాబా ఆలయానికి ఓ పూజారి కావాలిట సార్. మీలాంటి పెద్దవారెవరో చెప్తే అప్లై చేశాను. వారు కోరిన అర్హతలన్నీ నాకున్నాయి. మీ ఇద్దరు అబ్బాయిలు అక్కడే ఉంటున్నారు కదా సార్, కాస్త మాట సాయం చేస్తారేమోనని. ఇక్కడ బాగానే సంపాదిస్తున్నావు కదోయ్, మళ్ళీ ఈ అమెరికా పిచ్చేంటి? భవిష్యత్తు బాగుంటుందని నా గురించి మీ అబ్బాయిలకు చెప్పిస్తానులే. ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఏమో. అన్ని రకాల పూజలు హోమాలు చేయించగలవా? చేయిస్తున్నానండి. బాబా ఆలయ కాంప్లెక్స్లో అందరూ దేవుళ్ళని ప్రత్యేక పీఠాలు ఉన్నాయట. 10 మంది దాకా పూజారులు ఉన్నారు. వారికి వసతి సౌకర్యం ట్రస్ట్ వారే కల్పిస్తున్నారు. వారిచ్చే జీతం కాక అమ్మగారు చెప్పినట్టు ప్రైవేటు కార్యక్రమాలకు వెళ్ళవచ్చు. అందుకని ఇంగ్లీష్లో మాట్లాడగలవా? పర్వాలేదండి, రేపటి నుంచి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులకు వెళ్తానండి. మరి ఇంకేం కానీ నీ అప్లికేషన్ వివరాలు అవి ఇవ్వు. సాయి టెంపుల్కి మేము వెళ్ళాంలే. ప్రతి గురువారం అబ్బాయిలు వెళ్తుంటారు. వారి ఇళ్లల్లోని అన్ని శుభకార్యాలకి అక్కడి పురోహితులే వస్తుంటారు. అక్కడ ఇండియన్స్ ముఖ్యంగా తెలుగు, తమిళం వాళ్ళు చాలామంది ఉంటున్నారు. నీకు చేతి నిండా పని అనుకో. ఆ ట్రస్టీలు మా వాళ్ళకి తెలిసే ఉంటారు. వాళ్ళ రికమెండ్ చేస్తారు. కానీ నీ ప్రిపరేషన్లో నువ్వు ఉండు. ప్రతిభని ఎవరూ తోసి రాజనలేరు. వచ్చే 10వ తారీఖున ఇంటర్వ్యూ సార్, ఫేస్ టైంలో చేస్తామన్నారు. అప్లికేషన్ జిరాక్స్ కాపీ ఇస్తూ అన్నాడు యాజ్ఞవల్క్య శర్మ. శుభం, బాగా ప్రిపేర్ అవ్వు. నీ తెలివితేటలు నాకు తెలుసనుకో. అయినా పోటీ ఉన్నప్పుడు మన ప్రతిభను మెరుగులు దిద్దుకోవాలి. అప్పుడే విజయం దక్కుతుంది. రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చున్నానేమో, అవకాశం దొరకడం ఆలస్యం, క్లాస్ పీకి వదిలాను. ఆ వేళే మా అబ్బాయిలకి సంగతి చెప్పాను. శర్మ నా స్టూడెంటురా, చాలా తెలివైనవాడు, ఇంజనీర్ అవ్వాల్సిన వాడనుకో. అదృష్టం కలిసిరాక పౌరోహిత్యానికి పరిమితమైపోవాల్సి వచ్చింది. మీరు అతని గురించి ట్రస్టీలకు 2 మంచి మాటలు చెప్పండి. ఒక బ్రాహ్మణునికి చేసిన సాయం ఊరికే పోదు, ఎంతో పుణ్యాన్ని అర్జించి పెడుతుంది. అశ్రద్ధ చేయకండి సుమా అన్నాను. ఆలయ ట్రస్ట్ చైర్మన్తో మాట్లాడామని, శర్మ ఇంటర్వ్యూ బాగా చేస్తే తప్పకుండా సెలెక్ట్ చేస్తామని హామీ ఇచ్చాడని మా వాళ్ళు చెప్పారు. ఆ ముక్కే శర్మకు చెప్పాను. అతడి ఆత్మవిశ్వాసం రెట్టింపయ్యింది. మీ రుణం తీర్చుకోలేను సార్ అన్నాడు ఫోన్లో.
ఒకరోజు స్వీట్స్ డబ్బాతో వచ్చాడు శర్మ. నక్కతోక తొక్కినట్టున్నావేంటి శర్మ? అతడి సంబరాన్ని చూస్తూనే అడిగాను. నన్ను పూజారిగా సెలెక్ట్ చేశారు సార్. వీసాకి కావాల్సిన పేపర్లన్నీ పంపిస్తామన్నారు. ఇదంతా మీ చలవే సార్, కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జలజల రాలిపోతుంటే అన్నాడు యాజ్ఞవల్క్య శర్మ. నాదేముందోయ్, ఇది నీ కృషికి లభించిన ప్రతిభకి వచ్చిన గుర్తింపు అంతే. అయితే రేపటి నుంచి మా శర్మ ఎన్ఆర్ఐ శర్మ అన్నమాట అన్నాను. ఇక నుంచి రెండు చేతులతో డాలర్లు సంపాదించేయొచ్చని గాల్లో తేలిపోతున్నాడు చూడండి అంది మా ఆవిడ. సంపాదన గురించి కాదు మేడం, నాకు ఇంకా పెళ్ళవుతుంది. కథ సమాప్తం.